25 సంవత్సరాల కిందట ప్రజా పోరాటం మీద జరిగిన ఒక దమనకాండ గురించి ఈరోజు నెట్టింట చాలామంది చర్చించుకుంటూ ఉన్నారు. అప్పుడు ఆ ప్రజా పోరాటంలో కొందరు పాల్గొన్న వాళ్ళు, అప్పటి కొందరు యాక్టివిస్టులు కూడా ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఈరోజు నెట్టింట కొందరు పోస్టులు పెడుతూ ఉన్నారు. 25 సంవత్సరాల కిందట అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆగస్టు 28 ఇదే రోజే 25 సంవత్సరాల కిందట పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలిపిస్తే అప్పుడు చంద్రబాబు గారి సర్కార్ ఈ ప్రజా పోరాటం మీద తుపాకీ ఎక్కువ పెట్టింది. బషీరాబాగులో ఆ ఫ్లైఓవర్ కింద ఈ యాక్టివిస్టుల మీద, ఉద్యమకారుల మీద, నిరసనకారుల మీద తుపాకీతో కాలిస్తే ముగ్గురు అక్కడికక్కడే తీవ్ర రక్తపాతం సృష్టించిన ఘటన. ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు, చాలా మంది ఆసుపత్రి పాలయ్యారు. రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి అనే ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అయినా, ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత అయినా ఆ సంఘటన గురించి ఇప్పటికి కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. మర్చిపోలేని సంఘటన. పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలిపించినందుకు, ఆ దిశగా నిరసనకారులు వెళ్తూ ఉన్నందుకు అక్కడ తీవ్ర రక్తపాతాన్ని సృష్టించిన సంఘటన. సరే, ఇప్పుడు జనాల్లో అంత చైతన్యము లేదు. ఇప్పుడు ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు ప్రభుత్వాలు కొక్కొలోలుగా తీసుకుంటూ ఉన్నాయి. కానీ జనాల్లో చైతన్యం లేదు, వాళ్ళు ఉద్యమాలు చేసే ఓపిక లేదు, ఎవరికి పట్టించుకునే తీరిక లేదు. ఏదో ఇప్పుడంతా కులాల ముసుగు, మతాల ముసుగు, లేకుంటే కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన జనాలంతా డివైడ్ అయిపోయినరు. పాలక పక్షానికి కార్పొరేట్లకు అదే కావాలి, జనాలు ఏదో ప్రాతిపదికన విడిపోవడమే కావాలి. అలా విడిపోయేలా చేయడంలో పాలకులు, కార్పొరేట్లు బ్రహ్మాండమైన విజయం సాధించారు. ఎక్కడా నిరసనలు లేవు, ఉద్యమాలు లేవు, ఆందోళనలు లేవు, అవి ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఇప్పుడు జరిగిన ప్రజా వ్యతిరేక నిర్ణయాలు నిజంగా 25 ఏళ్ల కిందట జరిగినంటే అప్పుడు ఉద్యమాలు మన ఊహకు కూడా అందనంత ఉండేటివేమో.